వీళ్ళకంటే ముందు వాణ్ణి నేను లేపేస్తాను రా.
పరిగెత్తండి పరిగెత్తండి, బస్సు వెళ్ళిపోతుంది. సీట్ ఆపండి.
రండి రండి మరదల పిల్లగారు రండి.
అయ్యయ్యో, ఆ లుక్ ఏంట్రా బాబు.
రుక్కు, ఈ బస్సులో అందరు రౌడీలు ఉన్నట్టున్నారు.
రండ్రా, తర్వాత బస్సులో వెళ్దాం.
బస్సు పోనీరా.
ఇగో మరదల పిల్ల, నువ్వు దిగాలనుకుంటే కుదరదు, బండి టేక్ ఆఫ్ అయిపోయింది, టికెట్ తీసుకో. సరే, ఎలాగో మరదలవు కదా, నీకు టికెట్ ఫ్రీ. నేను నీకు ఫేవర్ చేస్తాను, వచ్చి సుల్తాన్ పక్కన కూర్చుంటా. ఏంటమ్మా కోపం వచ్చిందా? నేను నీ బావని ఎన్నో అబద్ధాలు చెప్పాను, కానీ ఈ ఊరు కోసం నువ్వు చెయ్యక తప్పదు. నాకు అనవసరంగా కోపం తెప్పించుకో. నీ సంచి సామాను తీసుకుని వెళ్ళి పక్కన కూర్చో. పా. ఎలా బావని గుద్దకుండా వెళ్ళు. ఏంటా లుక్కు?
ఇంకో గౌడు గేదెలో నుంచుని.
ఏది వద్దంటే అదే చేస్తది.